హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ దొండకాయ కొబ్బరికాయ ఫ్రై అండి. ఇది సైడ్ డిష్ కింద చాలా బాగుంటుంది. పప్పు, రసం, సాంబార్లోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. దొండకాయలు ఇలా పొడవుగా చీల్చుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నానండి. కొంచెం సాల్ట్ వేస్తున్నానండి, త్వరగా ఏగుతాయి దొండకాయలు. ఆయిల్ కాగిపోయిందండి, దొండకాయలు వేస్తున్నాను. దొండకాయలు ఏగుతున్నాయండి, ఇంకా వేగాలి. ఇంకా కొంచెం వేగాలండి, పచ్చిగా ఉంది. ఏగిపోయినాయండి, తీసేస్తున్నాను. తీసానండి, మిగిలినవి కూడా వేసేస్తున్నాను. ఈ ముక్కలు ఏగేలోపు కొబ్బరికాయ పొట్టు చేసుకుందామండి. కొబ్బరి ముక్కలు ఇలా పెట్టుకుని మిక్సీ పెడితే పొట్టు అయిపోద్దండి. కొబ్బరి తురుము రెడీ అయిపోయిందండి. ముక్కలు ఏగిపోయినాయండి, తీసేసాను. పోపు వేసుకుందాం. పోపు సామాను అండి. ఆయిల్ పెట్టానండి, కాగిపోయింది.
అయిపోతున్నా వెళ్ళలేదు కానీ ఎవరు చేసారు, ఎవరు చేయలేదు అని అన్నాను. ఎవరు వెళ్ళొచ్చారు, వెళ్తానో వెళ్ళలేదు మన సాయంత్రం పట్టుకెళ్ళి.
ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసానండి.
నేను నీకు చేస్తున్నా.
ఫ్రై అవ్వాలి ఇది కొంచెం. వేగుతుందండి. ఎల్లుల్లిపాయలు కూడా వేసేసాను. వేగిపోయిందండి. కరివేపాకు, ఎండుమిరపకాయ వేగిపోయిందండి. కొబ్బరి తురుము వేసేస్తున్నాను. కొబ్బరి తురుము కొంచెం వేగాలండి, పచ్చివాసన పోయేంత వరకు. వేగిపోయిందండి. ముందుగా వేపుకున్న మనం దొండకాయ ముక్కలు వేసేసుకుందాం. వేగిపోయిందండి. ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. మీ క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోండి. వేగిపోయిందండి, పచ్చివాసన పోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది సైడ్ డిష్ కింద చాలా బాగుంటుంది. పప్పు, సాంబార్, రసంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Bye bye.